Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను ఆలు స్టఫ్డ్ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. పిల్లలే కాదు మనకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దానికోసం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి 2 చెంచాల ఆయిల్ వేసి, ఒక సగం చెంచా ఆవాలు వేసి, తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న ఆలుని వేయండి. మీడియం సైజువి 2 ఆలు తీసుకొని ఉడికించి పొట్టు తీసేసి ఇలా మెదిపేసుకున్నాను కాబట్టి అది వేసేసాను. దాంట్లోకి కారం, సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత వేసుకోండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక చెంచా, పసుపు ఒక పావు చెంచా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే చాట్ మసాలా, గరం మసాలా అలాంటివి యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా చేసేస్తున్నాను. చూడండి, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ అనేది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయండి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఇడ్లీ పిండిని కొంచెం సన్నం లేయర్ లాగా వేసుకోవాలి. మరి ఫుల్గా వేసుకోకండి, సన్నం లేయర్ లాగా. ఎంత సన్నం వస్తే మీరు అంత సన్నం లేయర్గా వేసుకోండి. పిండి ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ వేస్తాం కాబట్టి మరీ హైట్ అయిపోతుంది. అందుకే సన్నగా ఒక లేయర్ని వేసుకోండి. ఇలా లేయర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో స్టఫింగ్ పెట్టేద్దాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు ఉంది కదా, దాన్ని ఇలా కొంచెం చేత్తో మెదిపేసి వెడల్పుగా చేసేసి ఇలా పెట్టేసేయండి. అన్నిట్లో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొంచెం ఇడ్లీ పిండిని వేసేసేయండి. ఇప్పుడు ఇడ్లీ పిండి కూడా సన్నగా ఒక లేయర్ లాగా మాత్రమే వేయండి, మరీ ఎక్కువ హైట్ వచ్చేటట్టు వేయకండి. చూడండి, మొత్తం అన్నింటినీ ఇలా వేసిన తర్వాత స్టవ్ పైన ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని, లేదంటే ఇడ్లీ కుక్కర్ అయినా పెట్టుకొని వాటర్ వేసేసి ఇప్పుడు ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి. పెట్టేసి మూత పెట్టేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. కావాలంటే మీరు మధ్యలో మూత తీసైనా చూసుకోండి. ఉడికింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత మనకి ఇలా వస్తుంది.
ఇప్పుడు మనకు ఆలు స్టఫ్డ్ ఇడ్లీ రెడీ అయిపోయింది. మనకు దీనికి చట్నీ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే తినొచ్చు. లేదంటే మనం స్టఫింగ్ కోసం ఇందాక ఆలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కాంబినేషన్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్కి మనం ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు నార్మల్ ఇడ్లీయే కాకుండా ఇడ్లీలో కొంచెం వెరైటీగా ఇలా చాలా వెరైటీస్గా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఇడ్లీని ఇలా కట్ చేసి చూస్తే స్టఫింగ్ అనేది లోపల చాలా బాగుంది కదా. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్గానే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు చేసుకునే ప్రాసెస్ చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి అందరికీ సర్వ్ పెట్టేసేయండి. అంతే అండి, ఎంతో tasty tasty aloo stuffed idli ready అయిపోయింది. Thank you for watching.